భారత ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు హర్గర్ తిరంగ కార్యక్రమంలో భాగంగా స్థానిక కోటగుమం సెంటర్లో వ్యాపార దుకాణాలకు ప్రజలకు వ్యాపారస్తులకు బీజేపీ రాష్ట్ర నాయకుడు క్షత్రియ బాలసుబ్రహ్మణ్యం సింగ్ ఆధ్వర్యంలో ప్రతి షాప్కి జాతీయ జెండా పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు పరిమి రాధాకృష్ణ లక్ష్మీనారాయణ జవ్వర్ కే హారిక పాల్గొన్నారు ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ దేశంలో ప్రతి ఒక్కరూ దేశభక్తిని కలిగి ఉండాలని యువతకు నాయకుల యొక్క స్ఫూర్తిని కలిగించాలని తద్వారా దేశం మరింత ముందుకు వెళుతుంది అన్నారు అనంతరం రాజమండ్రి ప్రధాన మెయిన్ రోడ్లో వ్యాపార దుకాణాలకు స్థానిక ప్రజలకు జాతీయ జెండాలు పంపిణీ చేస్తూ ర్యాలీగా ముందుకు సాగారు ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు లలిత కుమార్ జైన్ వీరాచంద్ జైన్ సంజయ్ మల్లెడి శ్రీనివాసరెడ్డి కిరణ్ రుక్మ మాధవరావు భువన్ తుంగుడి వెంకటరావు రమణకుమారి రాజేశ్వరి రౌతువాసు తెలుగుదేశం నాయకులు కుర్ర కాశీ విశ్వనాథ్ జనసేన నాయకులు పాలిక సతీష్ రొక్కం రాజేష్ యామిని మోహన్ గుణశెట్టి కిరణ్ దాసరి గిరీష్ బాలు బీజేవయం పవన్ పెద్ద ఎత్తున కార్యకర్తలు ప్రజలు పాల్గొన్నారు जा <laughs> <laughs> जय माता

таки जय मातरम நம்ம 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 தென்றத்துல நேனர்ல கொண்டாட்டா பாவி தரால குதிங்கலாம் மேருக்கு ஜனcaria ஜனcaria நகர மூளிக வந்து ஜனcaria தேசிய தட்ட பாதிங்கால சார்பாக சார் கடால காலத்துல இந்த ரோஜ 5 ஓ மண்டல

ఆడలేదా మనకు ఎక్కడైతే ఎన్నె ఎక్కడైతే

అనేక మంది బలిదానాలతో త్యాగాలతో తీసుకొచ్చిన స్వాతంత్రం మరి ఈరోజు ఈ స్వాతంత్ర ఫలాలు అనుభవిస్తున్న భావి భారత తరానికి మరి జాతీయ జెండా ప్రతి ఇంటికి ఉండాలని గత మూడు సంవత్సరాలుగా మన ప్రీతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టిన మేరకు దేశం మొత్తం మీదుగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందా ఏదైతే ఆగస్టు పదిహేను మరి ఈ దేశంలో కులాలకి మతాలకి వర్గాలకి అతీతంగా ఒక పండుగ వాతావరణంలో దేశంలో ప్రతి ఒక్కరిలో కూడా ఏదైతే ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నారో మరి ఏదైతే అనేక మంది బలిదానాలు ఏదైతే గతంలో చేశారో భావితరానికి తెలియజెప్పాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ రోజు రాజమండ్రి పట్టణంలో సుబ్రహ్మణ్య సింగ్ గారి నాయకత్వంలో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది రాజమండ్రి మెయిన్ రోడ్లో ప్రతి షాప్కి కూడా ఈరోజు ఈ త్రివర్ణ పతాకాన్ని వితరణ చేయడం జరుగుతుంది భారత్ ఆజాది అమృత్ మహోత్సవ్ అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఏదైతే పిలుపునిచ్చారో సంవత్సరాలుగా కూడా తెరంగా అని చెప్పి కార్యక్రమం చేస్తా ఉన్నాము ఇప్పటికే తొమ్మిదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా ఇంటి మీద జెండా ఎగరాలని చెప్పి పిలుపునిచ్చారు ప్రజల్లో ఇది అవగాహన తెలియజేయడానికి ప్రతి ఇంటి మీద జెండా అలాగే ప్రతి వ్యాపార వ్యవస్థ దగ్గర కూడా ఈ జెండా ఎగరాలి ఏదైతే భావితరాలు స్వతంత్ర ఉద్యమం చేసిన నాయకుల కోసం తెలుసుకోవడం తగ్గిపోతుందో అది తగ్గకూడదు భావితరాలకి ఖచ్చితంగా ఇది అందరికీ కూడా తెలియాలి అనే ఉద్దేశంతో ఈ ఆజాదీకా అమృత్ మహోత్సవంలో భాగంగా హర్గర్ తిరంగా ప్రోగ్రామ్ని మీ అందరం కూడా పార్టీ శ్రేణులు మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు రాజమండ్రి ఎంపీ గారు పురంజేశ్వర గారు ఇచ్చిన పిలుపు మేరకు మేము ఈ ప్రోగ్రామ్ ని ఈ రోజు కోటగొమ్మన్ సెంటర్ బాల సుబ్రహ్మణ్యం సింగ్ గారు ఇంత ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది చెప్పండి సింగ్ గారు భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా హర్ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఉండాలని చెప్పి ఆకాశవాణి నాడు ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ప్రతి షాపు ప్రతి కూడా ప్రతి ఒక్క వ్యక్తి కూడా జాతీయ జెండాని వారి ఇంటి మీద ఏర్పాటు చేయాలి అలాగే ప్రతి షాపు కూడా అదొక వ్యాపార సంస్థలు జెండాని ఏర్పాటు చేసి అందరూ కూడా స్వాతంత్ర యొక్క స్ఫూర్తిని తీసుకొని వాళ్ళ కార్యక్రమం రూపొందించాలని చెప్పి నిర్పంచేది ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు మా స్థానిక ఎంపీగా అయినటువంటి దెగ్బల్ ప్రోజీ గారు ప్రతి ఇంటికి పిలిపించి ప్రతి ప్రతి కార్యకర్త కూడా ఈ కార్యకర్తలు పాల్గొన్నట్టుగా కోర్టు కార్యక్రమం ఇవ్వడం జరిగింది ఆ సందర్భంగా ఇవాళ మెయిన్ రోడ్ కోట గంట నుంచి జిల్లక్ష సెంటర్ దాకా కూడా ఉన్నటువంటి వ్యాపార సంస్థలకి ఈ యొక్క జండా ఉన్న కార్యక్రమాన్ని చెప్తున్నాం దీని ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యక్రమ పక్షులు నాయుడు రోజు రాధాకృష్ణ గారు మన రాష్ట్ర కార్యక్రమైనటువంటి హార్థిక కార్యకర్తలు అందరూ కూడా ధన్యవాదాలు మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అక్కడి నుంచి ప్రతి షాపు కూడా అందవ్వాల్సిందిగా కార్యకర్తలు